మంచిర్యాల జిల్లాలో డెంగ్యూ నివారణ మా బాధ్యత, సురక్షితమైన రేపటి కోసం అనే నినాదంతో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. జిల్లాలోని హాజీపూర్ మండలం వేంపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో జాతీయ డెంగ్యూ దినోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అనిత, జిల్లా సర్వేయలెన్స్ అధికారి డాక్టర్ ఫయాజ్లతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న వర్షాకాలంలో కీలక జనిత వ్యాధులు దోమల ద్వారా వ్యాపించే ప్రమాదం ఉందని, వ్యాధులను నియంత్రించేందుకు ముందస్తు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు లహరి, ప్రశాంతి, ఎస్యుఓలు తదితరులు పాల్గొన్నారు.
వన్ రౌండ్ మాత్రం ఫాగింగ్ అనేది చేసినాం. అందరికీ మేము ఆఫింగ్ పంప్స్ చేసినాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చాం. సబ్ సెంటర్ లెవెల్లో పెట్టినాం.
ఈ జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమానికి వచ్చిన డిఎంహెచ్ఓ గారు, మెడికల్ ఆఫీసర్, ఇతర మనకి ప్రతి దగ్గర కూడా వాటర్ స్టాగ్నేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వాటర్ స్టాగ్నేషన్ అయినప్పుడు ఏమవుతుంది, మనకి ఈ ఏడిస్ మస్కిటో ఏదైతే ఉందో అది గ్రో అయిపోతుంది. గ్రో అయిపోయి మనకి డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది మనకి బేసిక్గా ఆ పీక్ ఆగస్ట్ చేసుకుంటే దాన్ని ఈజీగా మనము రాకుండా చేయగలుగుతాము. సో వచ్చిన తర్వాత అక్కడ పోయి పైరెత్రం చేయడము లేకపోతే మిగతా చేయడం కంటే preventive is the best solution. అంటే యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఏదైతే ఉన్నాయో అది బెస్ట్ సొల్యూషన్. సో ఇవి ఎక్కడ ఉన్నాయి, let's take ఇక్కడ ఎక్కడో ట్యాంక్ ఉంది, ట్యాంక్ పక్కన చుట్టుపక్కల కేసెస్లోనే మనకి ఎక్కువగా ఏడెనిమిది కేసులు వచ్చినాయంటే అక్కడ మనము ప్రాపర్గా ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఏదైనా ఉన్నాయో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.